ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇది ఒక సవాల్. ఎందుకంటే అభివృద్ధికి మోసానికి మధ్యలో జరిగే పోరాటం ఇది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు అభివృద్ధిలో అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి నాయకుడు. అంతేకాదు, ఈ వర్గాలకు, ఈ కులాలకు, పేద కులాలకు సంపన్న వర్గాలకు మధ్యన జరిగే యుద్ధం ఇది. ఈ యుద్ధం లోపల పేద వర్గాలు గెలవాలి. పేద వర్గాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో, సంపదలో, బడ్జెట్లో, గౌరవంలో సమాన జనాభా ప్రకారం జనాభాకు మించిన వాటా ఇస్తున్నాడు. దీన్ని పేద ప్రజలు గుర్తుంచుకోవాలి. బీ ప్రత్యేకంగా బీసీలకు గతంలో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉంటే ఆ ప్రభుత్వాలు కొంతమేరకే చేశాయి. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నిట్లోపల బీసీలకు ప్రత్యేకంగా రాజ్యాంగబద్ధమైన హక్కులు లేకున్నా వాళ్లకు అన్ని ఈ వాళ్ళ జనాభాకు మించిన ప్రాతినిధ్యాన్ని ఆయన కల్పిస్తున్నాడు. మెయిన్గా అధికారంలో మనం చూసినట్లయితే రాజ్యసభలో చంద్రబాబు నాయుడు ఒక్కరికి కూడా ఇవ్వలేదని ఐదేళ్ళ అధికారం లోపల అంత సంపన్నులకు, కోటీశ్వరులకు, మల్టీ నేషనల్ కంపెనీలకు చెందినటువంటి వారికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది ఉంటే ఐదు, నాలుగు బీసీలకు, ఒకటి ఎస్సీలకు ఇచ్చి స దేశానికే సవాల్ విసిరారు. అంతేకాదు, బడ్జెట్లో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదారు వేల కోట్ల బడ్జెట్ బీసీలకు ఇవ్వలేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ లోపల ముప్పై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ బీసీలకు కేటాయించి రికార్డు సృష్టించారు. అంతేకాదు, చదువులో మేము మనం అందరం చూస్తున్నాం, ఇంగ్లీష్ మీడియము ఒకప్పుడు సంపన్న వర్గాలకు, కోటీశ్వరుల పిల్లలు చదివేవారు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం ప్రతి స్కూల్లో ప్రవేశపెట్టి, ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చెప్పించి వీళ్ళందరూ చిన్న పేద కులాల పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు ఈరోజు.